Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మా పాప B Tech second year first year అయిపోయాక టెన్ డేస్ హాలిడేస్ ఇచ్చారండి. సెకండ్ ఇయర్ ఫీజు కట్టమన్నారు. టయానికి చేతుల్లో డబ్బులు లేవు, అందుకని చెప్పి నేను మంత్లీ కట్టే ఆర్డీ మీద లోన్ తీద్దామని వచ్చాను. మా హస్బెండ్ అన్ని పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు చిక్కుడు కోపించాం, కానీ చిక్కుడు డబ్బులు రావడానికి టెన్ డేస్ పడుతుంది. మా పాపని ఫీజు తీసుకొని రమ్మన్నారు. అందుకని నేను సేవింగ్స్, నేను కష్టపడి సంపాదించే ప్రతి రూపాయి సేవింగ్స్లో పెడతానండి. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ స్కీమ్స్ అయితే కడతా ఉంటాను. బయట వడ్డీలు తెచ్చుకుంటే పాపం పెరిగినట్టు పెరిగిపోతూ ఉంటుంది. ఆ వడ్డీలు కట్టి మనం బతకలేమని చెప్పి నేను కట్టే ఆర్డీ మీద లోన్ తీద్దామని వచ్చాను ఈరోజు. ఇక్కడ నేను ఆర్డీస్ కడ కడతానండి. ఆర్డీ బుక్కుల కోసం వెతుకుతున్నారు. ఆర్డీ బుక్కులు అలా వెతికేసి ఇదిగోండి మా హస్బెండ్ బుక్స్ తీసుకుంటున్నారు. ఇంకా లోన్ రాస్తే
ఇంకా ఆ బుక్స్ తీసుకొని అప్లికేషన్స్ అన్నీ ఫిలప్ చేసుకొని ఇంకా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాము.
టూ డేస్.
పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇక్కడ అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత ఈ ఈ ఏజెంట్ వాళ్ళ దగ్గర మేము ఆర్డీలు కడతామండి. ఇంకా ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసుకొని ఆఫీస్ పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాం. మా హస్బెండ్ బైక్ తీస్తుంటే ఇక్కడ సైకిల్ కింద పడింది. అయ్యో రామచంద్ర అని నేను ఆ సైకిల్ ఎత్తి ఇంకా బయలుదేరుతున్నాం. ఇప్పుడు విద్య చదువుకున్నట్టు లేదండి, వ్యాపారంలో కొనుక్కున్నట్టే ఉంది అసలు. లక్షల్లో ఫీజులు, డొనేషన్లు అన్నీ లక్షల్లో. మా పాపకి ఫ్రీ సీట్ వచ్చిందని జాయిన్ చేసాము అక్కడ. మా
మా హస్బెండ్ ధైర్యం ఏంటంటే ఏదన్నా వస్తే మా ఆవిడ చూసుకుంటుంది అనే ధైర్యం ఉంటుందండి. ఇంకా ఇక్కడ అన్ని క్లో అప్లికేషన్ రాసినవన్నీ ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో ఇచ్చేసాం. వీళ్ళు రేపు టైం పట్టిద్ది, ఒక రోజు టైం పడుతుంది అన్నారు. తర్వాత మా హస్బెండ్ని చూసి, మా మామయ్య ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో పనిచేసేవారండి. నువ్వా అయ్యా, ఒక వన్ అవర్లో మనీ ఇస్తాము, కాల్ చేస్తా, వన్ అవర్ ఆగిరండి అన్నారు. కానీ మా హస్బెండ్కి డ్యూటీ టైం అవుతుంటే రేపు మార్నింగ్ తీసుకుంటాంలేండి అని చెప్పి ఇంకింటికి బయలుదేరాం. మా హస్బెండ్కి ఏంటో సేవింగ్స్ అనేది తెలియదండి, అందరూ బాగుండాలనే నేచర్ తోటి ఇలా అయిపోయాడు. నేను నేను నాకైతే స్వార్థం సేవింగ్స్ ఉన్నాయి. ఇక్కడ వెళ్ళే దారిలో హాస్పిటల్ ఓపెనింగ్ ఉన్నట్టుంది, అప్పుడే క్లాప్స్ కొడుతున్నారు. ఇంకా రిటర్న్ వస్తుంటే ఇక్కడ అప్పుడే వేడివేడిగా పకోడీ వేస్తున్నారు. స్మెల్ అలా వచ్చింది, ఏమండి ఇక్కడ పకోడీ వేస్తున్నారని అలా బైక్ ఆప్ ఆపారు మా హస్బెండ్. స్మెల్ అలాగా స్మెల్ వచ్చింది, పకోడీ స్మెల్. ఇంక ఇక్కడ స్వీట్స్ హాట్స్ అన్నీ తీసుకొని ఇంటికి బయలుదేరాం. ఈ లోపల మా డాడీ కాల్ చేసి పాపకు ఫీజు కట్టాలంటున్నారు కదా కలాద అంటే, లేదులే మామ తులసమ్మ ఉంది నాకు అని చెప్తున్నారు. మేము పెద్దల దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయమండి. మా డాడీ దగ్గర నుంచి అయినా ఎవరి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయము. మేము కష్టపడి పిల్లల్ని చదివించాలనుకుంటాం. ఇంక ఇక్కడ స్వీట్స్ హాట్స్ తీసే తీసుకొని ఇంకా ఇక్కడ డబ్బులు ఇచ్చేసి నేనుండగా మా హస్బెండ్ ఒకళ్ళ దగ్గర చేయి చాపడం నాకు అస్సలు నచ్చదు. ఏ టైం ఎలా వస్తుందని నేను ప్రతి రూపాయి సేవింగ్స్లోనే పెడతాను. నేను అంత మనీ ఖర్చు పెట్టే మనిషిని కాదు, పిసినారిదాన్ని అనుకోండి ఒక రకంగా. మా హస్బెండ్ ఏమో జల్సారాయుడు. జల్సారాయుడు అంటే చేలల్లో ఒక పది రూపాయలు పెట్టే దగ్గర పాతిక రూపాయలు పెట్టే టైపు. ఇంక ఇక్కడ ముందు రోజు చిక్కుళ్ళు అవి మోసి, బస్తాలు అవి మోసి బ్యాక్ సడుగు పట్ నొప్పి వచ్చిందా, నొప్పిగా ఉంది టూ డేస్ నుంచి అని చెప్పి ఇక్కడ మెడిసిన్ తీసుకుంటున్నారు. ఇక్కడ నొప్పి వస్తుందన్న అని చెప్తే ఈయన మెడిసిన్ ఇస్తున్నారు. కానీ నొప్పులు మాత్రలు ఎక్కువ వేసుకోకూడదండి. పెయిన్ కిల్లర్స్ అనే ఎక్కువ వేసుకుంటే కిడ్నీలకు ఫాల్ట్ వస్తుంది. నేను మూవ్ స్ప్రే తీసుకో అంటే ఇంకా టూ రెండు ట్యాబ్లెట్సే కదా అని తీసుకున్నారు. ఇంకా తీసుకొని ఇంటికి వచ్చాం. మా పాపకి ఇంకా స్వీట్స్ హాట్స్ ఇచ్చేసాను. ఈ లోపల ఇవి తింటుంటే మా అత్తయ్య దిగువ మెట్టు వెళ్తున్నా అని చెప్తే, ఉండత్తయ్య కళాధర్ ఇప్పుడు ఎలాగో మా హస్బెండ్ ఆ ఊర్లోనే చెక్ పోస్ట్లో డ్యూటీ ఉంది, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారు. ఇంకా రెడీ అయ్యి వెళ్తుంటే మా అత్తయ్యని కూర్చో అత్తయ్య కళాధర్ ఎలా వెళ్తున్నాడు, నువ్వు కూడా బండి మీద వెళ్దులే అని కూర్చోబెట్టి మా అత్తయ్యకి స్వీట్లు హాట్లు పెట్టాను. ఇంకా మా అత్తయ్య మా పాపతో మాట్లాడుతూ స్వీట్స్ హాట్స్ తింటుంది. ఫోన్ చేసి కనుక్కో ఉందో లేదా అని మా అత్తయ్య అనిందండి. అంటే ఫోన్ చేసి కనుక్కోమంటే ఎలాగో కళాధర్ డ్యూటీకి వెళ్తున్నాడులే కూర్చో అని చెప్పి నేను ఫోన్ చేశాను. మా అత్త ఆడబిడ్డ దగ్గరికి వెళ్తుందండి. అంటే మా ఆయన మేనత్త దగ్గరికి వెళ్ళొస్తానని అంటుంటే ఇంక నేను ఫోన్ చేసి కనుక్కున్నా. ఇంక ఇద్దరు అమ్మ కొడుకులు ఇద్దరు రెడీ అయ్యి వెళ్తున్నారు. నేను వారాహి నవరాత్రులు చేస్తున్నాను కదా, నైన్ టెన్ అయినా ఇంట్లో దీపం వెలుగుతానే ఉంది. మార్నింగ్ ఫైవ్కి పెట్టాను. ఇంకా మా హస్బెండ్ రెడీ డ్యూటీకి వెళ్తున్నారు. ఆ ఊర్లోనే చెక్ పోస్ట్లో డ్యూటీ ఉందండి. ఇంకా మా అత్తయ్య బస్ ఎక్కి వెళ్ళటం ఎందుకని చెప్పి మా అత్తయ్యని కూర్చోబెట్టాను. ఇంకా స్వీట్స్ హాట్స్ తిని మా అమ్మాయితో టైం పాస్ చేస్తుంది. మా హస్బెండ్ కాల్ చేసి కనుక్కుంటున్నారు, అత్త ఉన్నావా అత్త అంటే కొడుకుల దగ్గర ఎక్కడికైనా హైదరాబాద్ అలా వెళ్ళిందేమో ఎవరు అని ఉందా లేదా అని కన్ఫర్మేషన్ కోసం కనుక్కుంటే ఉన్నా కలాదంటే ఇంకా మా హస్బెండ్ లంచ్ బాక్స్ కట్టేశాను. లంచ్ బాక్స్ కట్టిన తర్వాత ఇంకా వాటర్ బాటిల్ ఇచ్చేస్తాను. ఇంకా మా హస్బెండ్ బయలుదేరుతున్నారు బ్యాగ్ ప్యాకింగ్ చేసుకొని. మా అత్తయ్య మీ అందరికీ బాయ్ చెప్తుంది, మీరు బాయ్ చెప్పండి మా అత్తయ్యకి. బాక్స్ మర్చిపోయారని చెప్తున్నా మా హస్బెండ్కి. మా హస్బెండ్ ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతానే ఉంటారు. కావాలంటే చూడండి, బండి స్టార్ట్ అయ్యి కూడా స్పెట్స్ మర్చిపోయా అంటారు. హెల్మెట్ వెళ్ళేదాకా ఇయర్ ఫోన్స్ కనెక్షన్ చేసి ఇవ్వమ్మా అంటే కూతురు కనెక్షన్ చేసి ఇస్తుంది. ఇంకా మా హస్బెండ్ హెల్మెట్ పెట్టుకొని బయలుదేరుతున్నారు.
మా అత్తయ్య ఇద్దరు చిన్న పిల్లలు, తల్లిలేని పిల్లలు ఇద్దరిని సాకుతుందండి. వాళ్ళిద్దరిని హాస్టల్లో వేసేటడికి మా అత్తయ్యకి పిచ్చిలేసినట్టు ఉంది, బాధపడుతుంది. అందుకే అట్లా వెళ్ళొస్తా అంటుంది. ఇదిగోండి మా హస్బెండ్ స్పెట్స్ మర్చిపోయానంటే మళ్ళీ స్పెట్స్ తీసుకొని వెళ్ళిస్తున్నా. ఈ లోపల మా నాలుగో మరిది వచ్చి బ్యాగ్ తీసుకొని ఆడికి మా నువ్వు అంటున్నాడు. అరటిపళ్ళు అవి కొనుక్కొని వెళ్దామని బ్యాగ్ తీసుకున్నా అంటుంది మా నాలుగో మరిది. యాడికి వెళ్తున్నావు బ్యాగ్ తీసుకొని అంటున్నాడు. ఊరికి పోతున్నా రాను బాయ్ అని చెప్తుంది. అరటిపళ్ళు కొనుక్కెళ్ అరటిపళ్ళ కోసం అంటే బ్యాగ్. మా అత్తయ్య బాయ్ చెప్తుందండి. ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ నుంచి వాన పడుతుందండి. ఇంకా మా హస్బెండ్ మా అమ్మ వచ్చిందా రాలేదా అని కాల్ చేస్తే వచ్చిందండి మా అత్తయ్య. వాన పడుతుంది అందుకని బస్ ఎక్కిద్దామని చెప్పి అడిగారు. మా అత్తయ్య వస్తా వస్తా ఆడబిడ్డ దగ్గర కనక అది ఏం ఏం పూల చెట్టు ఇది, కాకడాలు కాకడాలు పూల చెట్టు తెచ్చుకుని చేలో నాటుకుంటావంటే నాటిన మొక్కలకే కలుపులు తీయలేకపోతున్నాలే అత్తయ్య అన్న. ఈ లోపల వేరే అమ్మాయి పార్లర్కి వచ్చింది. మా అత్తయ్యతో బయట మాట్లాడుతూ కూర్చుంటే వీళ్ళు కార్లో వచ్చి వీళ్ళ హస్బెండ్ అన్నారంట, ఏమైంది ఈమె బ్యూటీ పార్లర్ ఈమె పార్లర్ ఆమా అన్నారు అన్నాడు అని అంటున్నారక్క. అంటే నేను చేలకెళ్ళి ఫోర్ డేస్ నుంచి చిక్ పని చేస్తా, మందు కొట్టిస్తా, చిక్కుళ్ళు కోపిస్తా, మూడు రోజులు నాలుగు ఎండలో ఉన్నా నాలుగు రోజుల నుంచి, అందుకని కర్రగా అయిపోయేటప్పటికి తిని అనుకుంటుందంట అసలు నువ్వా కాదా అక్క అని నేనే అలా చూస్తున్నాను. మా ఆయనకి చెప్తున్నా అక్క అని. అంటే ఆయన ఫస్ట్ టైము రావటం, తను ఎప్పుడు సింగిల్గా వస్తుంది. తను చూసి ఈమె పార్లర్లో అన్నంట, అంత నల్లగా అయిపోయావు ఏంటక్క, నేను ఎవరో అనుకోని నేను చూస్తున్నా నేను. ఇంత వాన పెద్ద వాన పడుతుందని కారు వేసుకొని వచ్చారు వీళ్ళు. సరుకులు ఏదో పని ఉండి వచ్చామక్క, ఇంకా నువ్వు ఉంటావా లేదని కాల్ చేసి వచ్చాను అని అంటుంది. ఇంకా ఈవినింగ్ పూజ చేసేసి వారాహి అమ్మవారికి నవరాత్రులు చేస్తున్నానండి. ఇంకా మా పాపకి నైట్కి.